Hello everyone, this is Dr. Sushma Saralla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్, అంటే అనాటమీ అండ్ ఫిజియాలజీ పార్ట్, అంటే అది ఎలా ఉంటుంది చూడడానికి, ఏం ఫంక్షన్ చేస్తుంది అనేది తెలుసుకుందాం. అందరికీ తెలిసిందే, ప్రతి ఫీమేల్కి వన్ పేర్ ఆఫ్ ovary ఉంటుంది. That is 2 ovaries ఉంటాయి, 2 ఫెలోపియన్ ట్యూబ్స్ ఉంటాయి, ఒక యూట్రస్ ఉంటుంది. సో ఈ ఓవరీస్ ఏం చేస్తాయి అంటే ovary ఓవంని రిలీజ్ చేస్తుంది. అంటే నార్మల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఒక ఎగ్ని లాగా రిలీజ్ చేస్తుంది. ఆ ఎగ్ వచ్చి ఈ ovary నుంచి ఫెలోపియన్ ట్యూబ్ వరకు వస్తుంది. ఇక్కడ ఫర్టిలైజేషన్ అంటే స్పర్మ్తో ఫర్టిలైజేషన్ అయితే జైగోట్ అవుతుంది ఆర్ కన్సీవ్ అవుతారు. అవ్వట్లేదు అని అనుకుంటే దీంతో పాటు ఈ యూట్రస్ లోపల ఎండోమెట్రియల్ లేయర్ అనేది ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ ఓవం ఎప్పుడైతే వస్తుందో, ఫర్టిలైజేషన్ ఎప్పుడైతే జరగట్లేదో, ఈ ఎండోమెట్రియల్ లేయర్ కూడా థిక్ అవుతూ ఉంటుంది. బేబీ కోసం, బేబీని హోల్డ్ చేయడానికి థిక్ అవుతూ ఉంటుంది. ఆ థిక్ అయ్యి ఒకవేళ ఫర్టిలైజేషన్ అవ్వలేదు అనుకుంటే షెడ్ అయిపోతుంది, దాన్నే మెన్స్ట్రుయేషన్ అని అంటారు. ఇది normal anatomy and physiology part. ఫిజియాలజీలో ఇంకొక 2 పాయింట్స్ మనం గుర్తుపెట్టుకుంటే అసలు మనకి డయాబెటీస్ లేకపోతే ఎక్కువ ఫ్యాట్ తింటేనో లేదు అని అంటే ఎక్కువ షుగర్ తింటేనో మనకి ఎందుకు PCOS వస్తుంది అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఇది మన ఎగ్ అనుకోండి, లేదు అని అంటే ఫాలికల్ ఇన్ మెడికల్ లాంగ్వేజ్. దీని చుట్టూ ఒక రకమైన సెల్స్ ఉంటాయి, వీటిని టీకా సెల్స్ అని అంటారు. టీకా సెల్స్ లోపల గ్రాన్యులోజా సెల్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? మనందరికీ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్లో చెప్పాను, luteinizing hormone and follicular stimulating hormone ఉండాలి, రేషియోలో ఉండాలి అని. ఈ ల్యూటినైజింగ్ హార్మోన్ అనేది యాంటీరియర్ పిట్యూటరీ నుంచి మనకి రిలీజ్ అవుతుంది, ఎల్హెచ్ హార్మోన్ అని అంటాం. ఈ ఎల్హెచ్ హార్మోన్ ఏం చేస్తుందంటే ఈ టీకా సెల్స్ దగ్గర వెళ్ళి ఆండ్రోజెన్స్ని రిలీజ్ చేస్తుంది. A for androgens. So ఈ ఆండ్రోజెన్స్ ఏం చేస్తాయంటే గ్రాన్యులోజా వాటి దగ్గరికి వెళ్ళి ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఇంకా అరోమటిజ్ అనే దాని ఎంజైమ్ తోటి E2 కింద కన్వర్ట్ అవుతుంది. E2 అంటే ఈస్ట్రాడయాల్ ఆర్ ఈస్ట్రోజన్ మనకు తెలిసిన లాంగ్వేజ్లో. ఓకేనా? సో ల్యూటినైజింగ్ హార్మోన్ ఈ సెల్స్ దగ్గరికి వెళ్ళి ఆండ్రోజన్ని సెక్రెట్ చేస్తుంది, సెక్రెట్ చేసేలా చేస్తుంది. ఈ androgen aromatase follicular stimulating hormone వల్ల E2 are oestradiol కింద కన్వర్ట్ అవుతుంది. ఈ ఒక్క పార్ట్ గుర్తుపెట్టుకోండి. Here at Fidicus మనకి 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి, online consultation and offline consultation. Online కన్సల్టేషన్లో we have 2 types, which is audio and video. Around the globe మీరు ఎక్కడున్నా సరే టైం స్లాట్ చూసుకుని ఆన్లైన్ ట్రీట్మెంట్స్ మీరు బుక్ చేసుకోవచ్చు. డాక్టర్ కన్సల్టేషన్ చేసుకొని మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ ఉంటే మాకు సెండ్ చేసి, ఏమైనా అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్పిన వాటిని రిపోర్ట్స్ మీరు తీసి పంపిస్తే we can ship you. ఎక్కడున్నా సరే మీకు మెడికేషన్ అనేది మీ టైంకి మీ దగ్గరికి మీ ఇంటి వరకు చేరుతుంది. ఒకవేళ మీరు యూఎస్ఏలో ఉంటే 3 to 5 days of business days పడుతుంది మీ ఇంటికి రావడానికి. ఒకవేళ మీరు యూఎస్ఏ కాకుండా ఇంకెక్కడున్నా సరే 5 to 8 days మధ్యలో, బిజినెస్ డేస్ మధ్యలో మీకు షిప్మెంట్ అనేది జరుగుతుంది. ఇండియాలో ఎక్కడున్నా సరే 3 to 4 business డేస్లో మీ మెడికేషన్ మీకు టైంకి ఇంటికి చేరుతుంది.
అండ్ ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది. ఇన్ పర్సన్ దగ్గర ఉన్న బ్రాంచ్లో మీరు ఎక్కడైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఈ నెంబర్కి WhatsApp కానీ కాల్ కానీ చేసి ఈ రోజు మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోండి. Why should we opt for Fidicus Homeopathy? ఎక్కడైనా మా ఇంటి దగ్గర కూడా హోమియోపతి డాక్టర్ ఉన్నారండి, అక్కడ ఎందుకు చూపించుకోకూడదు, ఇక్కడే ఎందుకు అని అంటే, here at Fidicus complete package లాగా మీకు మీ న్యూట్రిషనల్ ఐడియాస్ కానీ, లేదు అని అంటే మీకు చార్ట్స్ కానీ, లేదు అని అంటే మంచి మెడిసిన్, ట్రాన్స్పరెంట్, మేము ఏం క్యూర్ చేస్తున్నాం, ఎట్లా క్యూర్ చేస్తున్నాం, ఏ పాత్లో వెళ్తున్నాం కూడా మీకు డిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. మీరు వరల్డ్లో ఎక్కడున్నా కూడా మీరు మాతో కనెక్ట్ అవ్వచ్చు. And then high success rates ఉండడం వల్ల I think you should opt for Fidicus. Thank you.
Fidicus Homeopathy.